ముగిసిన allu arjun విచారణ. సో మనం చూసుకున్నట్లయితే ఈ రోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో allu arjun విచారణ అయితే ముగిసిందనమాట. సంధ్య థియేటర్ కేసులో నటుడు allu arjun విచారణ ముగిసింది. తన తండ్రి నిర్మాత అల్లు అరవింద్తో కలిసి ఉదయం 11 గంటలకైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే హాజరయ్యారు. వారితో పాటు allu arjun మామ చంద్రశేఖర్ రెడ్డి, బన్నీ వాసు ఉన్నారు. హుందాయి థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన తదనంతర అక్కడ పరిణామాలపై పోలీసులు allu arjun మధ్యాహ్నం 3 గంటల వరకు దాదాపు అయితే విచారించారన్నమాట. అయితే ఏసీపీ రమేష్, ఇన్స్పెక్టర్ రాజునాయక్ సమక్షంలో సెంట్రల్ జోన్ డీసీపీ అక్కడ ఆకాంక్ష యాదవ్ ఆయన అయితే ప్రశ్నించారు. తొక్కిసలాట ఘటనపై పోలీసులు ఇటీవల 10 నిమిషాల వీడియోను కూడా విడుదలైతే చేశారు. దాని ఆధారంగా ప్రశ్నించినట్లు సమాచారం. allu arjun ప్రెస్ మీట్లో ప్రస్తావించిన అంశాలపై పోలీసులు ఆరా తీసినట్లు తెలుస్తుంది. సంధ్య థియేటర్ సీనియర్ మేనేజర్ నాగరాజును పోలీసులు రెండవ రోజు కస్టడీకి అయితే తీసుకొని వివరించారు. Pushpa 2 ప్రీమియర్ షోకు allu arjun సహా ఇతర నటీనటులు రాకకు పోలీసులు అనుమతి తిరస్కరించినట్లు నాగరాజ్ అంగీకరించారు. అయితే ఆ విషయాన్ని నాగరాజ్ చెప్పారా లేదా అనే విషయంపై allu arjun అయితే ప్రశ్నించినట్లు తెలుస్తుంది. ఇక్కడ థియేటర్ యాజమాన్యం నుంచి సమాచారం అందిందా లేదా, అయినప్పటికీ కూడా allu arjun ప్రీమియర్ షోకు వచ్చారా అనే అంశంపై ప్రశ్నలు జరుగుతున్నట్లు సమాచారం. విచారణ అనంతరం allu arjun నేరుగా జూబ్లీ హిల్స్లోని తన నివాసానికి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఈ నెల 4న రాత్రి సంధ్య థియేటర్లో జరిగిన కారణంగా సో మహిళ అయితే చనిపోయింది, అందరికీ తెలిసిందే. సో ఈ కేసులో allu arjun అయితే విచారించడం అయితే జరిగిందనమాట. విచారణ అయితే పూర్తయింది. మరి ఏం ప్రెస్ మీట్ పెడతారో పోలీసులు అయితే చూడాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.